ఉత్పన్న ఏకాదశి సందర్భంగా గణపతికి లక్ష గరికలతో పూజలు ఘనంగా జరిగాయి. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలోని గీతా మందిరంలో ఆదివారం లక్ష గరికలతో గణపతికి పూజ చేశారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి ఆధ్వర్యంలో జరిగిన పూజల్లో షణ్ముఖ జ్యువెలర్స్ అధినేత పెనుగొండ వెంకటేశ్వరరావు, ప్రమీలారాణి దంపతులు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలస్వామీజీ గరికపూల విశిష్టతను భక్తులకు తెలియజేశారు. కార్యక్రమంలో సాలిగ్రామ మఠం ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ ముద్దాభక్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు, లోకనాథం, పసుపులేటి మాణిక్యరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఆవరణలో వేయించేసి ఉన్న శ్రీ గీతా మందిరం నందు శ్రీమాన్ పెనుగొండ వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి ప్రమీలారాణి గారి దంపతుల యొక్క సారథ్యంలో గీతాభవనంలో వేయించేసి ఉన్న శ్రీ రత్నగర్భ గణపతి స్వామి వారికి విశేషంగా పంచామృతంలో స్థపన తిరుమంజనము, అలాగే విశేష ద్రవ్యాలతో విశేష అర్చన అభిషేక కైంకర్యాలు నిర్వహించారు. దానితో పాటు విశేషంగా ఈరోజు స్థిరవారము ఏకాదశిని కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా విశేషమైనది. ఆ ఏకాదశిని పురస్కరించుకొని శ్రద్ధాభక్తులతో శ్రీ రత్నగర్భ స్వామి వారికి విశేషంగా లక్ష గరికతో అర్చనా కైంకర్యం నిర్వహించారు. ఈ కార్యక్రమం అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, పిల్లలకి విద్యాబుద్ధులు విశేషంగా స్వామివారు ప్రసాదించాలని ఒక సత్సంకల్పంతో వారు ఆ దంపతులు సంకల్పించి ఈరోజు స్వామివారి యొక్క కైంకర్యాన్ని నిర్వహించారు. లక్షగరికతో స్వామివారికి అర్చించడం మూలాన అందరి యొక్క లక్ష్యాలు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా శ్రీ మహాగణపతి స్వామివారి యొక్క దివ్య ఆశీర్వచనం, అలాగే కార్తీక మాసంలో హరిహరాదుల యొక్క ఆరాధన విశేషం. ఆ అటువంటి హరిహరాదులు జగదాంబి యొక్క దివ్య అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని నారాయణ స్మరణ పూర్వకంగా తెలియజేస్తున్నాం. హరి.
ఏకాదశి సందర్భంగా బాలస్వామి వారి ఆధ్వర్యంలో లక్షగరిక పూజ కార్యక్రమం మా చేత చేయించడం ఎంతో సంతోషంగా ఉంది మాకు. ఈ ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం చేయుటకు ఎంతోమంది భక్తులు, మహిళలు, పురుషులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో బాగా జయప్రదం చేశారు. ఈ స ఈ విషయం చాలా సంతోషం మాకు. ఎప్పుడు ఇలా బాలస్వామి గారి చేత ఇంకా పెద్ద కార్యక్రమాలు కూడా జరగాలని కోరుకుంటున్నాను.